Welcome to First Guru T V. Tadasthu devathalu అంటే ఎవరు, వాళ్ళు అసలు తిరిగేటువంటి టైం ఏంటి అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తప్పనిసరిగా ఈ వీడియోని పూర్తిగా చూస్తే మీకు అర్థమైపోతుంది. సాధారణంగా మనం చాలా సందర్భాల్లో, ముఖ్యంగా సాయంత్రం వేళల్లో ఏదైనా మాట్లాడేటువంటి సమయంలో ఏవైనా అమంగళకరమైనటువంటి మాటలు, అంటే చెడు మాటలు, నువ్వు చస్తావు, అలాగే నిన్ను ఒకటి చంపేస్తా, ఇలాంటివి కొన్ని మాటలు ఉంటాయి. ఇలాంటివి ఏవైనా అమంగళకరమైనటువంటి అశుభాన్ని సూచించేటువంటి మాటలు అంటే మన పెద్దలు చాలామంది పైన తదాస్తు దేవతలు ఉంటారు, వాళ్ళు తదాస్తు అంటే మనకు అంతా చెడే జరుగుతుంది కాబట్టి చెడు మాటలు మాట్లాడకూడదనే ఒక ఉద్దేశాన్ని కూడా చెప్పడం జరిగింది. అంటే మనల్ని హెచ్చరించడం చాలా సందర్భాల్లో ప్రతి ఒక్కరి జీవితంలో కూడా దీనికి సంబంధించి తదాస్తు దేవతలు ఉంటారు, తదాస్తు అంటారు, ఇటువంటివి జరుగుతాయి కాబట్టి ఆలోచించి మాట్లాడు అని కూడా చెప్తూ ఉంటారు. అలా మీలో ఎవరైనా అటువంటిది ఫేస్ చేశారా లేదా అనే దానికి సంబంధించి కూడా మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. సరే, ఇలా ఎందుకంటారో చాలామందికి తెలియకపోవచ్చు, కానీ మన నోటిగుండా వచ్చేటువంటి మాటలు తదాస్తు దేవతలు అనే దేవతలు తదాస్తు అంటే ఆ విషయం అలాగే జరుగుతుందని కూడా అది ఆమోద ముద్ర వేయడం, ఆ తదాస్తు దేవతలు చేసేటువంటి పని అనేది కూడా చెప్తూ ఉంటారు. తదా అంటే ఆ ప్రకారంగా, అస్తు అంటే జరగాల్సిందేనని అర్థం. అంటే మనకు ఏదైనా అనరాని మాటలు పదే పదే అంటూ ఉంటే తదాస్తు దేవతలు వెంటనే తదాస్తు అంటారు. అలా తదాస్తు అనే వారికి ఆ తదాస్తు దేవతలు చెప్తా ఉంటారు. కాబట్టి అందుకే మన నోటి నుండి వచ్చేటువంటి మాట ఏదైతే ఉంటుందో, వాక్కు ఏదైతే ఉంటుందో అది సత్య వాక్కుగానే ఉండాలని కూడా శాస్త్రాలు కూడా చెబుతూ ఉన్నాయి. అయితే ఇదంతా కూడా తదాస్తు దేవతలు ఎవరు అనేది కూడా మనం తెలుసుకోవాలి. ఇవన్నీ కూడా మనకు తెలుసు. ఏ సమయంలో తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారనే వివరాలు కనుక మనం కనుక చూసినట్లయితే, ఇప్పుడు మన పురాణాల ప్రకారం సూర్యుడు భార్య అయినటువంటి సంధ్యాదేవి సూర్యుని వేడిని భరించలేక గుర్రం రూపాన్ని దాల్చి కురుదేశం వెళ్తుంది. ఇక్కడ గుర్రం రూపంలో ఉన్నటువంటి సంధ్యాదేవిని చూసేటటువంటి సూర్యుడు కూడా ఆ గుర్రం రూపాన్ని దాల్చి సంధ్యాదేవిని దగ్గరికి వెళ్తాడు. ఇలా ఇద్దరి కలయిక వల్ల పుట్టినటువంటి వారు అశ్విని కుమారులు. వీరినే తదాస్తు దేవతలని కూడా అంటూ ఉంటారు. దేవత వైద్యునిని అంటే దేవతా వైద్యునిని అని కూడా అంటూ ఉంటారు. పురాణాల ప్రకారం మహాభారతంలో పాండురాజు భార్య అయినటువంటి యాద్రిమి యాద్రికి మంత్ర ప్రభావంతో నకుల సహదేవులు వీరు జన్మిస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆయురారోగ్య అంటే ఆయుర్వేదాన్ని ఆయుర ఆరోగ్యాన్ని కూడా ఇక్కడ ఒక దక్ష ప్రజాపతి నుంచి కూడా ఆశి అభ్యసించి ఇంద్రుడు నేర్చుకుంటాడు. వీరి సోదరి ఉష, ఆమె ప్రతిరోజు వీరిని బ్రహ్మముహూర్తంలో మేల్కొల్పుతూ ఉంటుంది. ఆ తర్వాత వారు తమ సోదరి ఉషను ముందు కూర్చోబెట్టుకుని రథాన్ని అధిరోహించి తూర్పు నుంచి పరమణ వరకు కూడా ప్రయాణిస్తారట. వీరు చాలా వేగంగా ప్రయాణిస్తూ ఉంటారు. వీరు ప్రయాణించే మార్గంలో తదాస్తు అనుకుంటూ వేద మంత్రాలు జపిస్తూ ఉంటారు. యజ్ఞాలు యాగాలు జరిగేటువంటి చోట వీరు ఎక్కువగా సంచరిస్తూ ఉంటారట. అశ్విని కుమారులు ఒక చేత్తో ఆయుర్వేద గ్రంథాన్ని, మరో చేత్తో అభయహస్తాన్ని చూపిస్తూ తిరుగుతూ ఉంటారనేసి కూడా పండితులు చెబుతూ ఉంటారు. అశ్విని కుమారుడు ఎక్కువగా సాయంత్రం సమయంలో తిరుగుతూ ఉంటారని కూడా చెప్తూ ఉంటారు. అంటే సాయంత్రం నాలుగు గంటల నుండి కూడా ఎనిమిది గంటల వరకు కూడా తిరుగుతూ ఉండడం పురాణాలు కూడా చెబుతూ ఉన్నాయి. అలాగే సంధ్యా సమయంలో స్వయ విషయాలను కూడా పలుమార్లు అంటే మన సొంత జీవితానికి సంబంధించి కూడా పదే పదే మనం అనుకుంటూ ఉంటే ఆ దృశ్యాన్ని చూసినటువంటి తదాస్తు దేవతలు కూడా తదాస్తు అంటారు. మన దగ్గర ఎంత ధనం ఉన్నా తరచూ డబ్బు లేదు డబ్బు లేదు పలుమార్లు అంటే నిజంగా లేకుండా పోతుంది. ఆరోగ్యంగా ఉండి అనారోగ్యంతో ఉన్నామని తరచూ అంటే నిజంగా అనారోగ్యం ప్రాప్తిస్తుంది. ఇతరులకు హాని చేయకుండా నిస్వార్థంగా కోరుకుంటేనే అలాంటి పనులు మాత్రమే తదాస్తు దేవతలు తదాస్తు అంటారట. ఎవరైనా మనకు అన్యాయం చేసినప్పుడు మనం పదే పదే వారి గురించి మనం మాట్లాడుకుంటూ ఉంటే తదాస్తు దేవతలు ఆ మాటలు విని తదాస్తు అంటారట. దీంతో మనకు అన్యాయం చేసినటువంటి వారు పతనం ప్రారంభం అవుతుందని కూడా చెబుతూ ఉంటారు. కాబట్టి ఇతరుల గురించి లేదా మన గురించి అయినా సరే మనం చెడుగా మాట్లాడుకోకూడదు అనే విషయాన్ని చాలా స్పష్టంగా ఇక్కడ చెప్పడం జరిగింది పెద్దలు, గురువులు. తెలుసుకున్నారు కదండి తదాస్తు దేవతలకు తదాస్తు అనే సమయం. అలాగే వారు తదాస్తు అనడానికి అసలు తదాస్తు దేవతలు ఎవరు, ఏ సమయంలో తిరుగుతారు, వారికి అంత ఇది ఉందా, దానికి సంబంధించినటువంటి పలు విషయాలు ఈ వీడియోలో తెలుసుకున్నారని కూడా భావిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన First Guru T V channel subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.